శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజునే హోలీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజునే లక్ష్మీ అమ్మవారి జయంతి, అంటే లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించింది అని. అయితే ఈ సంవత్సరము ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణము మన భారతదేశ కాలమానం ప్రకారము పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట మనకి చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. మనకు కనిపించడు కనుక ఈ చంద్రగ్రహణము అనేది మనకు కనిపించదు. ఎవ్వరూ కూడా ఈ గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం గురించి భయపడవలసిన అవసరం కూడా లేదు. అసలు పౌర్ణమి రోజు చంద్రగ్రహణం కలిసి రావడము అన్నది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. వంద సంవత్సరాల క్రితము ఈ విధంగా జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన ఈ రోజున ఏ శక్తివంతమైన ఏ చెట్టును తాకినట్లయితే మనకు జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఏడు తరాలకి తరగని డబ్బు వస్తుంది. మీ జీవితంలో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ హోలీ పౌర్ణమి రోజున ఏ చెట్టును తాకితే ఏడు తరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఉన్నారు అని, అందుకే గోమాతని పూజనీయమైనదిగా చెప్తూ ఉంటారు. అలాగే కొన్ని పర్వతాలు ఉన్నాయి, కొన్ని పుణ్యస్థలాలు ఉన్నాయి, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి అసలు ఆ పవిత్రత అనేది ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా చాలానే ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా భగవంతుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అని అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సవ్యశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలను ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి కూడా మానవాళి మనుగడకు ఎంతగానో అవి తోడ్పడుతూ ఉన్నాయి. అయితే ఈ చెట్లకు కూడా మనుషుల మాదిరికే ఆనందము, బాధ వంటివి కూడా ఉంటాయి అని మునులే పేర్కొన్నారు. ఈ విషయం గురించి విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా ఇవి నిరూపితమయ్యాయి. భారతీయ ఋషులు సైతము కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. అయితే ప్రత్యేకించి హోలీ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా వస్తుంది. ఆ రోజు ఏ చెట్టును తాకినట్లయితే మీ ఒంట్లోనూ మీ ఇంట్లో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. హోలీ పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును తాకినట్లయితే మీ దశ మారిపోతుంది.
మీకున్న సర్వ బాధలు కూడా తొలగిపోతాయి. హోలీ పౌర్ణమి రోజున ముందుగా మీరు పౌర్ణమి కన్నా ముందు రోజే ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉంది అని ఒక్కసారి వెళ్ళి చూసుకుని రండి. మీరు హోలీ రోజు ఉమ్మెత్త చెట్టు వద్దకు వెళ్ళండి. ఉమ్మెత్త చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నమస్కరించుకుని మీరు ఆ చెట్టుకి పసుపు కుంకుమను సమర్పించండి. పసుపు కుంకుమను సమర్పించిన తర్వాత ఆ చెట్టుని తాకి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ కోరికను చెప్పుకున్న తర్వాత అక్కడే ఒక రెండు నిమిషాల పాటు మీరు మీ కోరికను చెప్పుకోండి. మీకు అక్కడ కూర్చునే అవకాశం ఉన్నట్లయితే కూర్చోండి, లేదంటే నించునే మీరు మీ కోరికను తలుచుకోండి. ఆ చెట్టుని తాకి మీకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి అని, సమస్తమైన సౌభాగ్యాలు కూడా కలగాలి అని ఆ చెట్టుకు నమస్కరించుకోండి. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా తొలగించమని ఆ చెట్టుని కోరుకోండి. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఉమ్మెత్త చెట్టు అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన చెట్టు. మనకి ఈ ఉమ్మెత్త చెట్టు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఉమ్మెత్త చెట్టులో చాలా ఔషధీయ గుణాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఉమ్మెత్త చెట్టుకి నరదృష్టిని తొలగించడానికి కూడా ఈ చెట్టును ఉపయోగిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్లను ఇంటి ముందు పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవడం వలన నరదృష్టి, నరఘోష ఆ ఇంటికి తగలవు అని నమ్మేవారు. నరుడి చూపుకి నల్లరాయి కూడా బద్దలైపోతుంది అనే నానుడు ఉంది కనుక నరదృష్టి తగిలితే ఎంత డబ్బు వచ్చినా కూడా ఆ ఇంట్లో డబ్బు అన్నది నిలబడదు. అభివృద్ధి చెందవలసిన వారు కూడా పతనమైపోతూ వస్తారు. చాలా మంది ఇంటికి ఇంట్లోని వారికి నరదృష్టి తగలకుండా ఇంటి ముందు ఈ నల్ల ఉమ్మెత్త చెట్లను పెంచుకుంటూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా ఈ నల్ల ఉమ్మెత్త చెట్లను పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్క వేర్లను ఇంట్లో వ్యాపార స్థలంలో ధనం దాచుకునే చోట ఉంచడం వలన వ్యాపారంలో లాభాలు అనేవి పెరుగుతూ వస్తాయి. ధనాన్ని ఈ చెట్టు ఆకర్షిస్తుంది. మనము ఈ చెట్టును తాకడం వలన మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా అది లాక్కుంటుంది. ఏ విధంగా అయితే ఇంటి ముందు దానిని ఉంచినప్పుడు ఇంట్లోనికి రాబోయే నెగిటివ్ ఎనర్జీస్ ని అది అడ్డుకుంటుందో, అదే విధంగా మనం ఈ చెట్టుని తాకినప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ను కూడా అది లాక్కుంటుంది. మనలో పాజిటివ్ ఎనర్జీస్ అనేవి నిండిపోతాయి. అందువలన హోలీ రోజున మీరు తప్పకుండా ఉమ్మెత్త చెట్టుని తాకండి, పరమేశ్వరుడికి పూజలు చెయ్యండి. మీరు ఈ చెట్టు దగ్గర నుండి తిరిగి వెళ్ళేటప్పుడు అన్ని చెట్లకు కాయలు దొరకాలి అని అయితే ఏమీ లేదు కదా. ఒకవేళ మీకు ఉమ్మెత్త కాయ లభించింది అంటే మీరు అదృష్టంగానే భావించండి. మీరు ఆ కాయను తీసుకోండి. ఆ కాయలో గింజలు తీసేసి ఆ కాయలో నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తులు వేసి ఆ పరమేశ్వరుడికి ఒక్క దీపాన్ని వెలిగించండి. హోలీ పౌర్ణమి రోజున ఈ విధంగా ఉమ్మెత్త చెట్టును తాకడం వలన ఏడేడు జన్మల పాపాలు కూడా తొలగిపోయి ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది, పేదరికం తొలగిపోతుంది, కష్టాలు తొలగిపోతాయి. మీరు ఈ విధంగా దీపాన్ని కూడా పెట్టినట్లయితే శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు, అందువలన మీరు లక్ష్మీ అమ్మవారికి కూడా పూజలు చేయండి. మీరు ఉమ్మెత్త చెట్టుని తాకండి. హోలీ పౌర్ణమి రోజున ఈ నియమాలను పాటించినట్లయితే మీకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోయి సమస్తమైన సౌభాగ్యాలు కూడా మీకు ప్రాప్తిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.